ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
ఆంధ్రప్రదేశ్లో జగన్ నాయకత్వంలోని వైకాపా ప్రభుత్వం తీసుకొచ్చిన చెత్తపై పన్ను లాంటి చెత్త ఆలోచన విధానానికి ఎన్డీఏ కూటమి సీఎం నారా చంద్రబాబు నాయుడు రద్దు చేస్తున్నట్లు ప్రకటించడం శుభపరిణామమని, అభినందనీయమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం నుంచి పంచాయతీలకు, పురపాలక సంఘాలకు, నగరపాలక సంస్థలకు ప్రజలు కట్టే ఆస్తి పన్నులతో ఆ ప్రాంతాలలో నివాసం ఉండే ప్రజలకు పారిశుద్ధ్య కార్యక్రమాలు, త్రాగునీరు, వీధి దీపాలు, కాలువల నిర్మాణాలు, రోడ్లు లాంటి కనీస మౌలిక సదుపాయాలు కల్పించడం బాధ్యతగా కొనసాగుతున్న ప్రక్రియను వైకాపా అధికారంలోకి వచ్చిన తరువాత చెత్తపై పన్ను విధించడంతో ప్రజలలో తిరుగుబాటు నిశ్శబ్ద విప్లవంగా ప్రారంభమైందన్నారు. వైకాపా పాలనలో తీసుకున్న తొందరపాటు చర్యలు, అనాలోచిత నిర్ణయాలు నేడు రాష్ట్ర ప్రజలకు శాపంగా మారాయన్నారు. Tirupati నగరపాలక సంస్థలో స్మార్ట్ సిటీ నిధులతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కొనుగోలు చేసిన పారిశుద్ధ్య వాహనాలు ఎన్ని, అవి ప్రస్తుతం ఎక్కడున్నాయి అన్నదానిపై దర్యాప్తు చేస్తే నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తాయన్నారు. Tirupati ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన స్మార్ట్ సిటీ నిధులతో కొనుగోలు చేసిన స్వీపింగ్ మిషన్స్, గల్ఫర్, ఆటోలు, స్కూటర్లు ఎక్కడ పడితే అక్కడ పడేశారని, ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ చెత్త కుప్పల్లో తుప్పు పట్టిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు, దసరా సెలవులతో Tirupati నగరానికి ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్నదని, సుదూర ప్రాంతాల నుంచి వచ్చే శ్రీవారి భక్తులను, ప్రముఖులను, నగర ప్రజలను దృష్టిలో ఉంచుకొని నగరంలోని బస్టాండ్, రైల్వే స్టేషన్లతో పాటు ప్రముఖ రహదారులలో నగరంలో వర్షాలకు ఏర్పడిన గుంతలను సిమెంట్ కాంక్రీట్, బ్లాక్ టాప్ ప్యాచ్లు వెంటనే వేయాలని, వాహనదారులకు అసౌకర్యం లేకుండా చూడాలన్నారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వివిధ రాష్ట్రాల నుండి వచ్చే భక్తులను దృష్టిలో ఉంచుకొని వర్షాల కారణంగా Tirupati నగరంలో అంటువ్యాధులు, విషజ్వరాలు ప్రబలకుండా ప్రతినిత్యం కాలువలను శుభ్రం చేసిన వెంటనే 50 డివిజన్లలో బ్లీచింగ్తో పాటు నిరంతరం దోమల నివారణకు ఫాగింగ్ చేయాలన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి.
గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చెత్త మీద పన్ను అనే ఒక చెత్త ఆలోచనని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరిగిందండి. ఆ రోజు ప్రజలు చెత్త పన్ను మీద విధించినప్పుడు చాలామంది నివురు గప్పిన నిప్పులాగా రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపించారు. ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెత్త పన్నుని రద్దు చేస్తామని చెప్పి ప్రకటించడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము, అభినందిస్తున్నాము. అదేవిధంగా నగరపాలక సంస్థ Tirupati కి సంబంధించి స్మార్ట్ సిటీ నిధులండి కర్పూర హారతిలాగా కరిగించేశారు. నేను కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్న, స్మార్ట్ సిటీ నిధులతో గత 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ ఆటోలు కొనుగోలు చేశారు, స్కూటర్లు కొనుగోలు చేశారు, అదేవిధంగా నైట్ స్వీపింగ్ అని చెప్పి వెహికల్స్ కొనుగోలు చేశారు, టిప్పర్లు కొనుగోలు చేశారు. అవన్నీ కూడా ఈరోజు కొన్ని చోట్ల చెత్త కుప్పల్లో దర్శనమిస్తున్నాయి. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ తుప్పు పట్టిపోయాయండి. ప్రజాధనాన్ని అంత చెత్త కుప్పల్లో వేసినటువంటి అధికారుల మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రోడ్లు Tirupati నగరంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు కొండకు జనం పోటెత్తున్నారు, భక్తులంతా కూడా విఐపీలు వస్తున్నారు. ఏదైతే ప్రధాన రహదారులతో పాటు నగరంలో 50 డివిజన్లు ఉన్నాయో అక్కడంతా కూడా ఈరోజు వర్షాలకి రోడ్లన్నీ గుంతలమయమైపోయాయి. అక్కడ సీసీ ప్యాచెస్, బీటీ తారు రోడ్డు పోయిన చోట తారు రోడ్డు వేసి ప్యాచ్లన్నీ కూడా సక్రమంగా చేయాలని చెప్పని, ఎందుకంటే వాహనాల్లో పోయే ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారండి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది, లక్షలాది మంది గరుడ సేవకి భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని Tirupati నగరంలో విషజ్వరాలు, అంటువ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యల్లో భాగంగా 50 డివిజన్లలో ప్రతిరోజు కూడా కాలువలు శుభ్రం చేయాలి, బ్లీచింగ్ వేయాలి. ముఖ్యంగా ఫాగింగ్, దోమల బెడద లేకుండా ఫాగింగ్ అనే ఒక నిరంతర ప్రక్రియలాగా Tirupati నగరంలో కొనసాగించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ స్మార్ట్ సిటీ నిధులే ఏదైతే గత 5 సంవత్సరాలు ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎందుకు ఖర్చు పెట్టారు, ఆ కొనుగోలు చేసినటువంటి వాహనాలు ఎక్కడున్నాయి అన్న దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తుకు నగరపాలక సంస్థ గారు ఆదేశిస్తే నమ్మలేని నిజాలు, అవినీతి అక్రమాలు వెలుగులోకి వస్తాయని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నానండి.